హలో హాయ్ అందరికీ నమస్తే. మార్నింగ్ న్యూస్ మన ముచ్చట్లు మీ గణేష్ వాల్మీకి. మన ఛానల్ ద్వారా ఈరోజు వచ్చినటువంటి పేపర్లో వచ్చిన మెయిన్ హెడ్లైన్స్ను మనం ఈరోజు మన ఛానల్ ద్వారా తీసుకొస్తున్నాను. మనది చాలా చిన్న ఛానల్, దయచేసి వీడియోను పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరి ఈ వీడియో కనుక పూర్తిగా చూసినట్లయితే ఈరోజు మనం దిశ, ఈనాడు, ఆంధ్రజ్యోతి, నమస్తే తెలంగాణ పేపరు మెయిన్ హెడ్లైన్స్ని అయితే తీసుకోవడం జరిగింది. ముందుగా దిశ పేపర్ను కనుక చూసుకున్నట్లయితే కాంగ్రెస్ కథనోత్సాహం అని చెప్పేసి నేడు జరగబోయే తుక్కుగూడ సభ గురించి ప్రముఖంగా ప్రచురించింది. పది లక్షల జమి జన సమీకరణ చేస్తున్నట్లు, ఆ జన సమీకరణ బాధ్యత మరి ఆ పార్టీ అభ్యర్థులదే అని చెప్పేసి నిన్న రేవంత్ రెడ్డి స్పష్టం చేసినట్లు ఈరోజు సభలో మన లోక్సభ శంఖారావం పూరిస్తూ తెలుగులో కాంగ్రెస్ పార్టీ సంబంధించినటువంటి దేశవ్యాప్త మేనిఫెస్టోను విడుదల చేస్తారని చెప్పేసి మన దిశ పత్రిక ప్రచురించింది. దాంతోపాటు కేసీఆర్ గారు నిన్న కరీంనగర్లో ఎండిపోయిన పంటలను పరిశీలిస్తూ రైతులకు అండగా ఉంటూ అని చెప్పినటువంటి దానికి సంబంధించినటువంటి కథనాన్ని ప్రచురిస్తూ ట్యాపింగ్ నిజాలు బయట పెడతా, ఒకటి రెండు మూడు రోజుల్లో ట్యాపింగ్ నిజాలు బయట పెడతా, ఎవరు చేయించిళ్ళు, ఎవరిని అరెస్ట్ చేయాలనో కూడా క్లియర్గా స్పష్టత ఇస్తా. దాంతోపాటు పదివేల మందితో మేడిగడ్డకు ఎంపీ ఎలక్షన్లు అయిన తర్వాత పదివేల మందితో అక్కడికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వాస్తవాలను ప్రజల దృష్టికి తీసుకొస్తా అని నిన్న కేసీఆర్ గారు చెప్పినటువంటి మాటలను దిశ మెయిన్ హెడ్లైన్లో తీసుకురావడం జరిగింది. ఇంకా బీజేపీ తరఫున కిషన్ రెడ్డి గారు ఒక కామెంట్ చేయడం జరిగింది. ఇంకా వంద రోజులు పూర్తి కాలేదా తెలంగాణలో? ఆ రోజు రాహుల్ గాంధీ కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి కావచ్చు, డిసెంబర్ తొమ్మిది వరకు కొన్ని హామీలు కంప్లీట్ చేస్తాం, వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు అమలు చేస్తామన్నారు. మరి ఇప్పటికి వంద రోజులు పూర్తి కాలేదా, మీ హామీలు ఏమయ్యాయి? ఈ దేశవ్యాప్తంగా కూడా రాహుల్ గాంధీ ఎప్పుడు ప్రధాని కాలేడని చెప్పేసి కిషన్ రెడ్డి కామెంట్ చేయడం జరిగింది. మరి దిశ పేపర్లో మరొక ప్రధాన వార్త కనుక చూసుకుంటే మోయినాబాద్ గుబులు అని చెప్పేసి ఒకటి పడ్డది. అంటే మొయినాబాద్ ఫామ్ హౌస్ ఎప్పుడైతే ఎమ్మెల్యేల కొనుగోలు విషయం నిన్న రాధాకిషన్ రావు కస్టడీలో బయటికి ఒక తెర మీదకి మళ్ళీ ఎమ్మెల్యేల కొనుగోలు విషయం బయటికి రాగానే ఫోన్ ట్యాపింగ్కు దీనికి లింక్ ఉన్నదని చెప్పి ఒక ప్రచురణ అయితే జరిగింది. దాంట్లో భాగంగా మరి అప్పుడున్నటువంటి అధికారులు ఆడియో వీడియో ఫుటేజ్లు ఎలా రికార్డ్ చేశారు, ఆ తర్వాత కేసీఆర్ గారికి ఆ సమాచారాన్ని ఎలా లీక్ చేశారు అనే దాని మీద ఒక టెన్షన్ అక్కడ ఉన్నటువంటి అధికారులకు పట్టిందంటూ మరి దిశ ప్రచురించింది. దాంతోపాటు మనకు తెలుగులో తొలి న్యూస్ రీడర్గా ప్రచురి సుపరిచితుడైనటువంటి శాంతి స్వరూప్ గారు చనిపోయినట్టు కూడా దిశ ప్రచురించింది. అదేవిధంగా మన తిహార్ జైల్లో ఉన్నటువంటి కవితను సిబిఐ ఎంక్వైరీకి సిబిఐకి అనుమతి కోర్టు అనుమతి ఇచ్చిందని చెప్పేసి కూడా మన దిశ పత్రిక ప్రచురించింది. అంటే సిబిఐ ఈ మన ఈ లిక్కర్ కేసులో ప్ర దానికి అంటే సిబిఐ కూడా విచారించే అవకాశం ఉంది, జైల్లోనే విచారించవచ్చు అని చెప్పేసి మన కోర్టు అనేది సిబిఐకి షరతులతో కూడిన అనుమతి అనేది ఇచ్చింది. దాని తర్వాత కనుక చూసినట్లయితే సస్పెన్షన్ కంటిన్యూ అంటే ఎమ్మెల్యేలు మనం చేరుతారని చెప్పేసి మొన్న నుంచి మనం మొత్తుకుంటున్నాం. కానీ ఎవరు చేరుతారు, ఎవరు అయితే తుక్కు కూడా సభలనే చేరుతారు అనేది ఒకటి క్లారిటీ ఉన్నప్పటికీ కూడా అయితే నిన్న ఈ పాంచ్ న్యాయలో కావచ్చు, మన పదవ షెడ్యూల్ మనం చెప్పుకున్నాం, పార్టీ ఫిరాయింపుల చట్టం ప్రకారము ఒక వ్యక్తి ఒక పార్టీ గుర్తు మీద గెలిచి మరొక పార్టీలోకి వెళ్తే ఆ స్పీకర్కు పదిహేను రోజుల లోపు అప్లికేషన్ పెడితే ఆయన మీద అనర్హత వేటు వేసే అవకాశం ఉంది. దీన్ని పార్టీ ఫిరాయింపుల చట్టం అంటారు. ఇది రాజీవ్ గాంధీ గారు పంతొమ్మిది వందల ఎనభై ఐదులో పదవ షెడ్యూల్లో తీసుకొచ్చి రాజ్యాంగంలో చేర్చడం జరిగిందని మనం మన వీడియోలలో చెప్పుకున్నాము. అయితే దాన్ని మేము ఇంకా గట్టిగా చేసి ఇట్లా పార్టీ మారిన వాళ్ళ మీద క్రమశిక్షణ చర్యలు బలంగా తీసుకునేలా చట్ట సవరణ కూడా చేస్తామని కాంగ్రెస్ ఒక హామీ అనేది ఇచ్చింది అన్నట్టు ఈ పాంచ్ న్యాయాలనే. అయితే దాన్ని ముఖ్యంగా మరి అలాంటి పార్టీ ఫిరాయింపుల చట్టాన్ని బలోపేతం చేస్తా అన్న కాంగ్రెస్ ఇదే తుక్కుగూడ సభలో మరి వీళ్ళని చేర్చుకుంటే దాని యొక్క థీమ్ అనేది దెబ్బతింటది, అక్కడ ఉన్నటువంటి సభా వాతావరణం చెడిపోతుంది, ప్రతిపక్షాలకు ఆయుధం ఇచ్చినట్లయితే అని చెప్పేసి కొంత అక్కడ చేరికలల్లా తుక్కుగూడ సభలో సస్పెన్షన్ కంటిన్యూ అవుతుందని చెప్పేసి దిశ అనేది ప్రముఖంగా ప్రచురించింది. మనం ఈనాడు పేపర్ను కనుక చూసుకున్నట్లయితే మీ భరతం పడుతా అని చెప్పేసి ఇదే కేసీఆర్ అన్న నిన్న అన్న మాటలు కూడా క్లియర్గా కనిపించింది. అదే తుక్కుగూడ సభలో యాభై శాతానికి రిజర్వేషన్లు అన్నిటికీ ఎస్సీ ఎస్టీ ఓబీసీలకు రిజర్వేషన్లు పెంచుతామని చెప్పేసి కాంగ్రెస్ ఇచ్చిన హామీ గురించి ప్రముఖంగా ప్రచురించింది. దాంతోపాటు తెలంగాణ సలసల అని చెప్పేసి మన తెలంగాణలో ఉన్నటువంటి ఎండ తీవ్రత గురించి కూడా మన నమ ఈనాడు పేపర్ అనేది ప్రచురించింది. ఇక ఆంధ్రజ్యోతి గురించి కనుక చూసుకున్నట్లయితే రెండు మూడు మెయిన్ హెడ్డింగ్సే మనకు చూసుకోవాలి. అంటే ఈ తుక్కుగూడ సభ కావచ్చు, లేకుంటే కేసీఆర్ నిన్న ఇచ్చిన కామెంట్లు కాకుండా కూడా ఒకటి కేయు కాకతీయ యూనివర్సిటీలోని భూ కబ్జాకు సంబంధించినటువంటి ఒక అంశాన్ని తెర మీదకు తీసుకొచ్చింది. గతంలో భూ కబ్జా జరుగుతుందని చెప్పేసి ఒక కమిటీ వేస్తే యాభై ఒక్క ఎకరాలు మాయమైనట్లు కమిటీ నివేదిక ఇచ్చినప్పటికీ ఆ నివే నివేదికను అధికారులు తొక్కి పెడుతున్నారని చెప్పేసి మనకు ఆంధ్రజ్యోతి పత్రిక కేయు భూముల కబ్జా గురించి ప్రచురించింది. ఆంధ్రజ్యోతిలో మరి మరొక ఒక హెడ్లైన్ కనుక చూసుకున్నట్లయితే సెక్రటేరియట్ కొత్తగా కట్టిన సచివాలయంలో పార్కింగ్కు నిల్వ నీడలేదని చెప్పేసి కూడా ఒక ప్రచురణ అయితే చేసింది. అక్కడ ఉన్నటువంటి కార్ పార్కింగ్లకు కావచ్చు, లేకుంటే బైక్ పార్కింగ్లకు కావచ్చు, కార్లు కార్లు తీసుకొని వచ్చినటువంటి ఆ డ్రైవర్లకు కావచ్చు, ఎలాంటి సదుపాయాలు లేవు. ఇప్పుడు ప్రస్తుతానికి ఎండలు మండిపోతున్నాయి, దీనివల్ల మళ్ళీ వాటిని రిపేర్ చేసుకునే పరిస్థితి దాపురించింది సెక్రటేరియట్లో. మరి ఈ యొక్క సదుపాయం లేకుండా పోయిందని చెప్పేసి కూడా ప్రచురణ జరిగింది. ఇక నమస్తే తెలంగాణ విషయానికి వచ్చే ఉంటే సేమ్ పార్టీ మారితే వేటు అని ఈ కాంగ్రెస్ పార్టీ పాంచ్ నాయులు ఏ విధంగా చెప్పిందో మరి ఈరోజు వాళ్ళే ఈ చేరికలను ప్రోత్సహిస్తున్నారు. సీఎం రేవంత్ రెడ్డి గారు చేరికలపైనే కాంగ్రెస్ పార్టీలోకి ఇతర పార్టీల నుంచి వెళ్ళి ఎమ్మెల్యేలను తీసుకోవడంలోనే శ్రద్ధ చూపిస్తున్నట్టు నమస్తే తెలంగాణ ప్రచురించింది. అదేవిధంగా ఇందిరమ్మ రాజ్యం ఇకిలించినట్లే అని చెప్పేసి మెయిన్ శీర్షిక ఒకటి ప్రచురించింది. ఇది కేసీఆర్ చేసిన కామెంట్గా తీసుకొచ్చింది. ఎందుకంటే ఇందిరమ్మ రాజ్యం అని కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, కానీ ఇప్పుడు పరిస్థితులు రెండు వేల పద్నాలుగు ముందు తెలంగాణ ఎలాంటి బాధలో ఉందో మళ్ళీ అలాంటి పరిస్థితి వచ్చింది. ఇది కేవలము అంటే ప్రకృతి సృష్టించినటువంటి కరువు కాదు, మనుషులు సృష్టించిన కరువు. మేడిగడ్డకు పదివేల మందితోని తీసుకొని అక్కడ ధర్నా చేస్తాము, అక్కడ ఉన్న వాస్తవ పరిస్థితులను ప్రజలకు తెలియజేస్తాము, ఉన్న నీటిని సద్వినియోగం చేసుకోలేక ప్రజలను ఇబ్బంది పెడతాళ్ళు, కావాలనే బదనాం చేస్తారని చెప్పేసి కేసీఆర్ చేసిన కామెంట్లను అయితే మనము నమస్తే తెలంగాణ ప్రముఖంగా ప్రచురించింది. అదేవిధంగా దళిత బంధుపై విజిలెన్స్ అని ఒక హెడ్డింగ్ కూడా పెట్టింది. అంటే దళిత బంధు మీద అవకతవకలు జరిగినాయని చెప్పేసి విజిలెన్స్ దాడులు చేసి ఆ వికారాబాద్ జిల్లాలో కొన్ని ఏరియాలల్లో మరి విజిలెన్స్ దాడులు చేస్తుందట. వాటిని వాటి అవి దాని ఉద్దేశం ఏంటంటే మళ్ళీ దళిత బంధు ఎక్కడ ఇవ్వాల్సి వస్తుందని చెప్పేసి ముందస్తు చర్యలో భాగంగా ఇలా ఒక దర్యాప్తు అనేది చేస్తుందని చెప్పేసి నమస్తే తెలంగాణ ఒక హెడ్డింగ్ని అయితే తీసుకొచ్చింది. అయితే ఈ అన్ని పత్రికలలో మనకు చూసుకుంటే ముఖ్యంగా మనకు ఈరోజు జరగబోయే తుక్కు కూడా సభ గురించి ఒకటే అయితే మరి కేసీఆర్ నిన్న చేసిన కామెంట్లు అయితే ఉన్నాయి. మరి కేసీఆర్ గారు నిన్న చేసిన కామెంట్లను కానీ అతని యొక్క ఫోటో క్లిప్పింగ్లను కానీ చూసినట్లయితే ప్రజలకు చాలా దగ్గర చేరువయ్యి ప్రజల యొక్క సమస్యలను విని ప్రజల తరపున నేనుంటా, మీ ధైర్యంగా ఉంటా అని చెప్పేసి ఒక స్టేట్మెంట్ ఇస్తూనే మరి ప్రజలతోని మమేకమై ఈ యొక్క ప్రభుత్వాన్ని ప్రశ్నించే ప్రయత్నం అయితే చేసిండు. ఇక్కడ తెలంగాణ ప్రజలు గమనించాల్సింది ఒక్కటే, రెండు వేల పద్నాలుగు ముందు ఉద్యమ పార్టీగా ఉన్నటువంటి టీఆర్ఎస్ మరి ప్రజలలో చాలా చొచ్చుకొని పోయి ప్రజా సమస్యలను ఎండగట్టి ప్రభుత్వాన్ని నిలదీసి అప్పుడు చాలా పనులు చేయించింది. కానీ దురదృష్టవశాత్తు అధికారంలోకి వచ్చిన తర్వాత కొంతకాలము ప్రజలకు అనుకూలంగా ఉన్న తర్వాత ధనదాహంతో, ఎందుకంటే డబ్బు ఉంటే అధికారం ఎప్పుడైనా తీసుకోవచ్చు, కొనొచ్చు అంటున్న ఈ రాజకీయ దౌర్భాగ్యం దృష్ట్యా మరి బీఆర్ఎస్ పార్టీ కూడా మరి ధనదాహం వెంబడబడి ప్రజలను విస్మరించి ఆ రోజు కేసీఆర్ అయితే సెక్రటేరియట్కే రాకపోయేది, ఫామ్ హౌజుల్లోనే నెలల తరబడి ఉండి మరి పాలన సాగించిన తీరు మన అందరం చూసినాం. మరి ఇప్పుడు అధికారంలో లేకపోయేసరికి ప్రజలతోని ఎంత మమేకమవుతాడు కేసీఆర్. కేసీఆర్ కేసీఆర్ అటువంటి నాయకుడు చాలా గొప్పవాడు, మంచి విజ్ఞత ఉన్న నాయకుడు, వాక్చాతుర్యం ఉన్న నాయకుడు, ప్రజా సమస్యలను ఎండగట్టడంలో ఆయనకు ఎవరు సాటిలేరు. మరి అలాంటి నాయకుడిని అధికారం ఇచ్చి మనకు దూరం చేసుకోవడం కంటే ప్రతిపక్షంలో కూర్చోబెట్టి మనకు ప్రజలకు దగ్గరుండి మన సమస్యలను బలంగా వినిపించే నాయకుడుగా ఆయనను మనం ఎప్పుడు చూడాలి. మరి తెలంగాణ ప్రజలు తెలివితేటను ప్రదర్శించి మరి ఆయనే అధికారంలో ఉంటే మన దగ్గరకు వస్తాడా, ప్రతిపక్షంలో ఉంటే మనకు లాభం ఉంటుందా కూడా ప్రజలు ఈ సందర్భంగా గమనించి మరి ఎంపీ ఎలక్షన్లకు పోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మెయిన్ హెడ్లైన్లు అయితే వీలైనంత కవర్ చేశాం.